పంట బోనస్ అంటే అర్థం తెలియని పార్టీలు బోగస్ అంటూ దౌర్భాగ్యపు మాటలు మాట్లాడుతున్నాయని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మండిపడ్డారు. అప్పులతో రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి అప్పగించారని, అయినా ప్రజలకిచ్చిన మాట నిలబెట్టుకుంటున్నామని చెప్పారు. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఖమ్మంలో జరిగిన సమావేశానికి తుమ్మల హాజరయ్యారు. పంట బోనస్పై ప్రతిపక్ష పార్టీలు చేస్తున్న విమర్శలను తిప్పికొట్టిన మంత్రి హామీలు అమలు చేస్తుంటే కొందరు ఓర్వటం లేదన్నారు. వచ్చే సీజన్ నుంచి సన్నాలకు 500 బోనస్ ఇస్తామని, ఆ తర్వాత మిగతా అన్ని రకాల వడ్లకు అందిస్తామన్నారు.
500 రూపాయలు ధాన్యానికి మేము బోనస్ ఇస్తామని చెప్పిన మాటకి కట్టుబడి ముఖ్యమంత్రి గారు రేపు భవిష్యత్తులో బడి పిల్లలకు కానీ, రేషన్కి కానీ, పేదలకు ఇచ్చే రేషన్ కానీ అన్నిటికీ సన్న బియ్యం ఇవ్వాలి. మనమేమో సన్న బియ్యం తినుకుంటూ మిడ్ డే మీల్స్ లో కానీ లేకపోతే పేదలకు ఇచ్చే రేషన్లో కానీ దొడ్డు బియ్యం ఇవ్వటం కరెక్ట్ కాదు అని కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ప్రకటించింది. దానికి అనుగుణంగా సన్నాలు పండించే వాళ్ళకి కొన్ని ఇబ్బందులు ఉంటాయి, కొంత పెట్టుబడి ఎక్కువ ఉంటుంది, కొంత దిగుబడి తక్కువ ఉంటుంది. మొట్టమొదటిగా మనం అందరికీ సన్న బియ్యం ఇవ్వాలనుకుంటున్నాం కాబట్టి వాళ్ళకి మనం బోనస్ ఇద్దామని చెప్పి ప్రాథమికంగా నిన్న కేబినెట్ లో నిర్ణయం చేస్తే తెల్లారిపాటికి ఏ రకంగా మురుగుతున్నారో మీరు చూశారు. అసలు బోనస్ అనేటటువంటి పదానికి అర్థం తెలియనటువంటి వ్యక్తులు దీన్ని బోగస్ అనేటటువంటి దౌర్భాగ్యానికి ఒడిగడుతున్నారు. అసలు ఇన్ని అప్పులు చేసి రాష్ట్రాన్ని ఇంత నాశనం చేసినా కూడా వీళ్ళు ఎట్ట పరిపాలించగలుగుతున్నారనే దుగ్ధ తప్ప వాళ్ళకి వేరేది లేదు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. వాళ్ళు అసలు జీతాలే ఇవ్వలేరు, ఈ ప్రభుత్వం మూడో రోజులకే కూలిపోద్దని అనుకున్నారు. అరే టక్కున 1వ తారీఖు వస్తుంది, ఎట్ట వస్తుంది, అదొక బాధ. ఇంకా 6 నెలలు పూర్తి కాల, అన్నప్రాసనే కాల పుట్టిన బిడ్డకి, కానీ ఏడుస్తూనే ఉన్నారు. ఎప్పుడు ఏడవాలో కూడా తెలవనటువంటి సన్నాసులు వాళ్ళు.